నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం, డిప్యూటీ సీఎం వల్లే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల కూడా ప్రభుత్వ పనితీరును ప్రజలు అంచనా వేస్తారని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సచివాలయం వేదికగా జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు. ఇక ప్రతి 3 నెలలకి ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తామని తెలియజేశారు. AP బ్రాండ్ దెబ్బతీసే విధంగా గత పాలకులు వ్యవహరించారు. ఐఏఎస్ అధికారులు మనోధైర్యాన్ని గత ప్రభుత్వం దెబ్బతీసే విధంగా వ్యవహరించిందని మండిపడ్డారు. ఆంధ్ర ఆఫీసర్లంటే గతంలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్లోకి వెళ్లారు. ఏపీలో పనిచేసిన వాళ్ళు ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. కానీ గత పాలన వలన AP బ్రాండ్ దెబ్బతింది. AP ఆఫీసర్లంటే అంటరాని వాళ్ళుగా చూస్తున్నట్లు తెలిపారు. AP అధికారులంటే ఏం చేయలేరు, చేతకాని వాళ్ళు అన్నట్లు ఢిల్లీలో అభిప్రాయం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఇసుక అక్రమాలపై సిఐడి విచారణ ఆదేశిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఉచిత ఇసుక విధానం, తాగునీటి విషయాల్లో కలెక్టర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇసుక అక్రమాలను చూస్తూ ఊరుకున్న కలెక్టర్లను కాల్ బ్యాక్ చేస్తామని తెలియజేశారు. ఇసుక రవాణా ఛార్జీల్లో సమస్యలు వస్తున్నాయని, ఇసుక వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దని తెలియజేశారు. ప్రకృతి అందించిన ఇసుకను ఇష్టం వచ్చినట్లు తవ్వేయడం దుర్మార్గమని చంద్రబాబు మండిపడ్డారు.
రెండోది ఏంటంటే, కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సచివాలయంలో బుక్ చేసుకుంటారు. Designate one person సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు. ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది, కంప్యూటర్ తయారు చేస్తున్నాం, అందులో క్లియర్ గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని. దాని ప్రకారం క్లియర్ గా రీచ్ అయ్యే ముందుకు వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది. ముందే డబ్బులు కడతాడు. తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం. Number 2, all lorries Uberization. Principle is very clear. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆటోలు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లో ట్రైన్ వచ్చింది, వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి, ట్యాక్సీలు వస్తాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎక్కడ పోవాలో అకార్డింగ్ టు డిస్టెన్స్ రేట్లన్నీ డిసైడ్ అయిపోతాయి, పే చేస్తారు, వెళ్ళిపోతున్నారు. Same I want to bring those who are interested lorries, I'm requesting them. Harassment లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి, మమ్మల్ని ఇబ్బందులో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడద్దండి.
మీరు ఊబరైజేషన్ చేసుకోండి, పేర్లను రిజిస్టర్ చేసుకోండి, then మనం మెసేజ్ పెడతాం. హాఫ్ అన్ అవర్ ముందు రమ్మంటాం, నేరుగా వస్తారు, శాండ్ ఉంది, నేరుగా లోడ్ చేస్తాం, ఎక్కడ పోవాలో చెప్తాం, వెళ్తారు. వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం. వాళ్ళకు పలానా దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్, పోయే వాళ్ళకి మనం ఇస్తాం. ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం, రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెళ్ళి ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం. ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఊబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్, అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు, లేకపోతే లారీలో కూర్చొని ఇంటికి తీసుకుపోవచ్చు. We don't have any objection, check చేసుకోమనండి. ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు 10 tons, నేను వస్తానంటాడు అని బస్ లారీలోకి వెళ్ళిపోతాడు, లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు. బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ 3 component, excavation number 1, booking at సచివాలయం నెంబర్ 2, నెంబర్ 3 ఏదైతే లారీస్ ఊబరైజేషన్, ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం. Will keep before you, you have to act very firmly, nobody should touch. ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటాం, ఆహారం దుస్తులు ఇల్లు, ఇది ఇంటికి కావాల్సిన ఇసుక. అదే కాకుండా it is the right of the common man. Nature లో వచ్చిన ఇసుకని కొంతమంది ఇష్టానుసారంగా చేయడం చాలా దుర్మార్గం.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఉండే సంస్కృతి ఏపీకి తెచ్చారని తీవ్రంగా విమర్శించారు. రోజు రోజుకి రాష్ట్రంలో ప్రేరేపిత హింస రెట్టింపు అవుతుందని ఆరోపించారు. కళ్ల ముందు దాడులు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని తెలియజేశారు. సుబ్బరాయుడు హత్య జరిగిన తర్వాత పోలీసులు వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగ్గయ్యపేటలో శ్రీనివాస్ అనే వైసీపీ కార్యకర్తను ప్రాణం పోయేలా కొట్టి పడేశారని చెప్పారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓ పాత డీజీపీ, పాత ఐజీ అమలు చేస్తున్నారని ఆయన ఆరోపణ చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీటికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడేటువంటి పోలీసు విధి నిర్వహణలకి కొత్త పోకడలో నడిపిస్తున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. గతంలో మున్నెన్నడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా చూడనటువంటి పోలీసు విధి నిర్వహణలో కొత్త పోకడల్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళ ముగ్గురు కలిసి నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. పాత రోజుల్లో బీహార్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ ఇటువంటి ప్రభుత్వ ప్రేరేపిత హింసను మనం చూస్తున్న పరిస్థితులు మనకి ఈ రెడ్ బుక్ నియంత్రణలో పోలీసులు కూడా కూటమి రౌడీలతో అగౌరవం పొందటం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ ముగ్గురు పార్టీ కార్యకర్తల యొక్క లేదా నాయకుల యొక్క వారి చేత పోలీసు వ్యవస్థ, పోలీసు యూనిఫామ్, కాకి యూనిఫామ్ అంతా కూడా అగౌరవం పొందటం, వైసీపీ సానుభూతి పరులు లేదా వైసీపీ కార్యకర్తలు లేదా వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద జరిగేటువంటి కూటమి ప్రభుత్వ ప్రేరేపిత హింసకి సాక్షులుగా నిలబడటం, పోలీసులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మనుషుల పట్ల, జగన్ జెండా మోసేటువంటి మనుషుల మీద దాడులు కానీ, హింస కానీ, లేదా వాళ్ళ ఆస్తుల ధ్వంసం కానీ, లేదా హత్యలు కానీ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు సాక్షులుగా మిగలటం. కొన్ని సాక్షులుగా అంటే పోనీ నిజంగా ఎఫ్ఐఆర్లో సాక్షులుగా వస్తున్నారంటే అసలు మేము లేమని చెప్పని ఎఫ్ఐఆర్ రాస్తున్నారు. పోలీసు సమక్షంలో అక్కడ హింస జరుగుతున్నా కూడా ఎఫ్ఐఆర్లో ఎక్కడా కూడా పోలీసు మా ముందే జరిగింది, మేము చూశాము, సుమ్మటోక రాయాలి కదా. కానీ దురదృష్టం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ ప్రేరేపిత లా అండ్ ఆర్డర్ ఇది. పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పరు, వాళ్ళ ముందే మర్డర్లు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడా కూడా స్టేట్మెంట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ పలానా ఆయన పోలీస్ ఆయన ఉన్నాడు, పలానా ఎస్ఐ ఉన్నాడు, పలానా సిఐ ఉన్నాడు, పలానా ఏసీపీ ఉన్నాడు, లేదా పలానా కానిస్టేబుల్ ఉన్నాడు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారని కూడా ఎక్కడ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయరు. కానీ వాళ్ళు దగ్గరుండి అచేతనులై అలా చూస్తూ, అవసరమైతే వాళ్ళతో తిట్లు తింటూ, వాళ్ళతో తన్నులు తింటూ, అరే నిన్ను వీఆర్కి వెళ్తావా, వీఆర్కి పంపిస్తావరా నిన్ను, సిఐని ఎస్ఐని డిఎస్పీని కూడా ఏరా ఒరే నిన్ను వీఆర్కి పంపిస్తావరా అని తిడుతున్నా మాట్లాడరు, కాలర్ పట్టుకున్నా మాట్లాడరు.
తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకవరపు సునీల్ కుమార్ యువత ఆధ్వర్యంలో భారీ పరిశ్రమలు వాణిజ్య శాఖ రాష్ట్ర మంత్రివర్యులు యువ నాయకులు అయిన టీజీ భరత్ పుట్టినరోజు సందర్భంగా గుడివాడలోని నెహ్రూ చౌక్ సెంటర్ నందు కేక్ కట్ చేసి రాష్ట్ర మంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న టీజీ భరత్ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతూ వైశ్య సంఘానికి మంచి పేరు తీసుకువస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులతో పాటు ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు మా యువనాయకుడు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ టీజీ భరత్ గారి పుట్టినరోజు సందర్భంగా 47 నుండి 48 సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆయన ఆంధ్రప్రదేశ్ కి పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రులుగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, అలాగే gudivada నియోజకవర్గ ఆర్యవైశ్య యువత ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పెద్దలు తిరువీధి సుబ్బారావు గారు, దోటపాటి హరిప్రసాద్ గారు, బెల్లవాడి బాగేశ్వరరావు గారు, కొత్త సుబ్బారావు గారు, వీరందరూ చైర్మన్ ఎల్వ శ్రీనివాసరావు గారు, మన బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ పుట్టినరోజు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ వేడుకల్ని ఇక్కడ ఆర్యవైశ్య సంఘం తరఫున మన గోకవరపు సునీల్ గారు, అట్లాగే హరిప్రసాద్, ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. గతం నుంచి కూడా రాజకీయంలో చాలా చైతన్యవంతమైన ఫ్యామిలీ. వాళ్ళ ఫాదర్ కూడా, భరత్ గారి ఫాదర్ కూడా అటు తెలుగుదేశంలో, ఇప్పుడు బీజేపీలో ఉన్నప్పటికైనా తెలుగుదేశంలో కూడా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి టీజీ వెంకటేష్ గారు. మరి యువకుడుగా ఈ రోజున భారీ మెజారిటీతో కర్నూలు నుంచి కూడా గెలుపొంది మరి ఈ రోజున మంత్రిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉత్సాహంగా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నారు. అట్లాగే వైశ్య సంఘానికి కూడా మహాసభ అధ్యక్షుడిగా కూడా వాళ్ళ ఫాదర్ పనిచేశారు. మరి అట్లాగే వైశ్య సంఘానికి కూడా వాళ్ళ చేదోడు వాదోడు ఎప్పుడు చూసుకుంటా ఉంటారు. తప్పనిసరిగా కూడా మరి అటువంటి కుర్రాడు తప్పనిసరిగా రాజకీయాల్లో మరింత ఎదిగి ఇంకా ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం.
Krishna జిల్లా గుడివాడ డీఎస్పీ పి శ్రీకాంత్ దాదాపు సంవత్సరంన్నర కాలం గుడివాడలో విధులు నిర్వహించి సాధారణ బదిలీలో భాగంగా వేరే ప్రాంతానికి వెళ్తున్న సందర్భంగా డీఎస్పీ కార్యాలయంలో పాత్రికేయ మీడియా మిత్రుల బృందం ఆయనను ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధి దారం ఉపేంద్ర మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారానికి శాంతి భద్రతల విషయంలో ఎన్ని రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా ముక్కుసూటిగా వ్యవహరించారని అన్నారు. మరియు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఎలక్షన్ టైంలోనూ మరియు నామినేషన్ టైంలోనూ ప్రజల నుంచి అభినందనలు అందుకున్నారు. ఏ ప్రాంతానికి వెళ్లినా మరిన్ని ఉన్నత పదవులు పొందాలని మీడియా తరపున అభినందనలు తెలిపారు.
Gudivada press, electronic media, print media అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను పనిచేసిన గుడివాడలో పనిచేసిన ఈ ఒక సంవత్సరం 3 నెలలు నాకు ఎంతో పాజిటివ్గా, ఎనర్జెటిక్గా సపోర్ట్ చేసినటువంటి మన పాత్రికేయ బృందానికి నా యొక్క ధన్యవాదాలు. నేను ఇలాంటి మంచి మీడియాను ఇంతకుముందు చూడలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళు పాజిటివ్గా ఒక కేసు ఇన్వెస్టిగేషన్లో ఎలా ప్రొసీడ్ అయితే బాగుంటుందని చెప్పి కూడా మనకు సలహాలు ఇచ్చారు. ఎలాంటి నెగిటివ్ వార్తలు రాసినా కూడా దానికి ప్రోత్సాహంగా ఒక పాజిటివ్గా ముందు పోయే విధంగా మనకు సూచనలు కూడా ఇచ్చారు. కాబట్టి ఈ గుడివాడ పాత్రికేయుల మిత్రులను నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. నా విధి నిర్వహణలో నాకు ఇతోధికంగా సహాయపడిన పాత్రికేయ మిత్ర బృందానికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
గత సంవత్సరన్నర క్రితం గుడివాడ డిఎస్పిగా బాధ్యతలు తీసుకున్నటువంటి గౌరవనీయులు శ్రీకాంత్ గారు ఈరోజు 2-3 రోజుల్లో సాధారణ బదిలీలో భాగంగా వేరే ప్రాంతానికి వెళ్తున్న సందర్భంగా మా మీడియా మిత్రుల తరపున, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల తరపున ఆయనకి మా తరపున ధన్యవాదాలు తెలియజేయడం అనేది మా కనీస బాధ్యతగా మేము భావించి ఆయన దగ్గరికి వచ్చి మా చిన్న సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. సారు సంవత్సరన్నర కాలంగా మేము ఏ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎంతో ఉన్నతంగా ఆలోచించి ఇరు పక్షాలని కూర్చోబెట్టి మాట్లాడి సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఎన్నో కేసుల్లో మాకు హెల్ప్ చేశారు. అదే రకంగా గుడివాడలో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా ఎటువంటి పొరపచ్చులు, ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎలక్షన్స్ టైంలో కానివ్వండి, అలాగే నామినేషన్ టైంలో కానివ్వండి, ఎటువంటి సంఘటనలు జరగకుండా చాలా చాకచక్యంగా వ్యవహరించి రాష్ట్రంలోనే చాలా కాంప్లికేటెడ్ అనుకునే గుడివాడని జీరో కేసులుగా చేసి సార్ చాలా అద్భుతంగా ఆ టైంలో ఆయన విధి నిర్వహణ చేయడం వల్ల ఎటువంటి సమస్యలు ఉత్పన్నం అవ్వకుండా గుడివాడ చాలా ప్రశాంతంగా ఉంది. ఈ సందర్భంగా మరొకసారి సారు మా ముందు ముందు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.